భూమి అక్రమ పట్టా మార్పిడి కేసులో బాధితుడికి అండగా నిలిచిన ఎంఆర్ఓకి బాధితులు ధన్యవాదాలు తెలిపారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో ఇటీవల భూమి అక్రమ పట్టా మార్పిడి అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా బాధితుడు ఎర్ర మల్లయ్యకు ఎకరం 25 గుంటల నుండి 25 గుంటల భూమిని శనివారం తనకు రిజిస్ట్రేషన్ చేశారని బాధితుడు తెలిపారు. ఈ సందర్భంగా ఎర్ర మల్లయ్య మాట్లాడారు. పర్వతగిరి ఎంఆర్ఓ వెంకటస్వామి మాకు అండగా నిలిచి 25 గుంటల భూమిని తిరిగి నాకు రిజిస్ట్రేషన్ చేశారని, అదేవిధంగా మిగతా ఎకరం భూమి కూడా ఖచ్చితంగా నా పేరు మీద చేస్తారని హామీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. బాధితుడు మల్లయ్య స్వీట్లు పంచి తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు. ఎంఆర్ఓ వెంకటస్వామికి ధన్యవాదాలు తెలిపారు.
ఇప్పుడు 25 గుంటలేనా సార్?
ప్రజెంట్ ఇక అది కూడా అయిపోతుంది. దాని మీద వీడియో తీసుకుంటే ఒక విషయం చెప్తా.
వీడియో తీసుకో.
13 మార్చి 2023 రోజు ఎర్రమల్లయ్య గారి భూమిని వడ్లకొండ గ్రామంలోని సర్వే నంబర్ 185 సర్వే నంబర్లో ఎర్రమల్లయ్య గారి భూమి చనిపోయినట్టుగా జాయింట్ అగ్రిమెంట్లో కొట్టి అట్టి భూమిని ఎర్రం దూడయ్య గారికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. గతంలో తహసీల్దార్ గారు చేశారు ఇది. దీనిని ఈ నెల 6వ తారీఖు రోజున మన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలలో ఇట్టి విషయం ప్రచురితమైంది. దానిలో భాగంగా దాని మీద 150, 180 సర్వే నెంబర్ను విచారణ చేసి అందులో మిస్టేక్గా ట్రాన్స్ఫర్ అయింది దూడయ్య గారికి అని తెలిసింది. తెలిసిన తర్వాత ఇటు విషయాన్ని వాళ్ళని పిలిపించి మాట్లాడడం జరిగింది. అక్రమంగా ఇది ట్రాన్స్ఫర్ అయింది. మళ్ళీ ఎవరైతే ట్రాన్స్ఫర్ చేసుకున్నారో ఆసిఫావుల్లా గారును గుర్రాల రమాదేవి గారికి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఆసిఫుల్లా గారు సౌహృదయంతో మళ్ళా తిరిగి ఏదైతే నష్టపోయిన రైతున్నాడో అతనికి మరలా తన రిజిస్ట్రేషన్ను చేయడం జరిగింది. ఈ మల్లయ్య గారికి ఇటు భూమిని మళ్ళీ తనకు రిస్టోర్ చేయడం జరిగింది.
సతీష్, మా నాన్న పేరు మల్లయ్య, మాది వడ్లకొండ విలేజ్. మాకు ఒక ఎకరం 25 గుంటలు అనే భూమి 185/7 సర్వే నెంబర్లో ఉంది. ఇట్టి భూమిని గత సంవత్సరంలో ఉన్న తహసీల్దార్ మేడం గారు అక్రమ రిజిస్ట్రేషన్ చేశారు. దీనిని ఇప్పుడు ఉన్న మన ఎంఆర్ఓ సార్ గారి దృష్టికి తీసుకొచ్చాను. తీసుకొస్తే సారు దీని గురించి ఫిజికల్గా ల్యాండ్ మీదకి వచ్చి సర్వే చేసి మాది ఉందా లేదా అని తెలుసుకొని మా మీద దయతోని ఇప్పుడు మాకు ఒక 20 ఎకరం 25 గుంటల నుంచి వెళ్ళి ఒక 25 గుంటలు ఇప్పుడు ఇవాళ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మిగతా భూమి కూడా ఇంకో ఉన్న ఎకరం కూడా సారు చేస్తాడని నమ్మకం మాకుంది. సారు కూడా చేస్తాడు. పూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఓకేనా? ఓకే.